ఇంకొంచెం దగ్గరికి, ఇంకొంచెం దగ్గరికి రావచ్చు కదా.
నీ ఒళ్ళో కూర్చోమంటావా?
అడిగేద్దామా? వద్దులే, పార్క్ కదా. ఒక ముద్దివ్వచ్చు కదా.
ఏంటిక్కడ జనాలున్నారు?
బుగ్గ మీదే పుచ్చుక్కని ఎంతసేపు పడుతుంది?
ఏ దొరికిపోయారు దొరికిపోయారు దొరికిపోయారు
దొరికిపోయారు దొరికిపోయారా దొరికిపోయారా
నాకేం తెలీదు, ఏమైనా నాకు సంబంధం
దొరికిపోయారు.
దొరికిపోయారా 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 దొరికిపోయారా.
లేదు. ఈడి జాతని. ఓ బేబీ, వాళ్ళేదో సరదాగా చేశారు దానికే.
ఓ, వాళ్ళ సరదా కోసం మన ప్రైవసీని కిల్ చేస్తారా?
ఆహా,
సరే, 1 వీక్ బ్యాక్ నేను నిన్ను లంచ్కి పిలిస్తే?
మేం కూడా వస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
అరే ఇవాళ ట్రీట్ అనితాదే, మొహమాటం లేకుండా కుమ్మేండి చెప్తా.
సార్ ఆర్డర్ చెప్పండి. ఒక hot and sour chicken soup,
నాకు కూడా,
ఒక చిల్లీ చికెన్, ఒక లూజ్ ప్రాన్స్,
నాకు కూడా,
ఒక Apollo fish, half tandoori chicken.
నాకు కూడా
ఇక చాలు లేరా,
లిస్ట్ అంతేనారా?
వేడుకున్నప్పుడు అని తెచ్చేసి.
అంతేనా సార్?
ఫింగర్ బోల్ మర్చిపోకు, నిమ్మకాయ పెట్టుకొని చూస్తావు కదా. అరే ఇది జస్ట్ స్టార్టరే, నెక్స్ట్ చెప్పబోయే ఆర్డర్కి డ్రైవింగ్ నోడు బాజ్పల్లి ఇంకో బ్రాంచ్ పెట్టుకోవాలి.
అకౌంట్లో డబ్బులు లేవు, నీ క్రెడిట్ కార్డు గోకుదామా?
మొన్న నైట్ నేను నిన్ను మిస్ అయ్యి ఒంటరిగా ఫ్లాట్కి రమ్మంటే నీతో పాటు వీళ్ళిద్దరినీ తీసుకొచ్చి నైట్ అంతా లూడో ఆడిపించావు.
ఏంటి లూడో ఆడడం కూడా తప్పేనా? ఇది మరీ బాగుంది.
నీకు అర్థం కాదులే.
బేబీ, ఇప్పుడు నీకేం కావాలి? మనం బయటికి వెళ్తే వీళ్ళిద్దరు రాకూడదు అంతేగా? ఇక నిచ్చి నువ్వు కోరుకునే ప్రైవసీ ఉంటుంది, మన రిలేషన్ హ్యాపీగా ఉంటుంది.
అది జరగదు అర్జున్.
ఏం జరగదు? మనకు ప్రైవసీ దొరకడమా, మన రిలేషన్ హ్యాపీగా ఉండడమా?
రెండు, నాకు నువ్వొద్దు, నీ buy one get two offer friends వద్దు. నాకు మా ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారని చెప్పాను కదా.
మ్యాచెస్ చూస్తున్నారని నువ్వు చెప్పావు, మీ ఇంట్లో నా గురించి చెప్తానని కూడా చెప్పావు, నన్నే పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పావు. చెప్పిందిరా.
నీతో ఈ 10 days రిలేషన్లో ఉండి నాకు మంచి క్లారిటీ వచ్చింది అర్జున్. నీకు నాకు అసలు సెట్ అవ్వదు. You such a boring candidate. నాకు మ్యాచ్ ఫిక్స్ అయింది. అబ్బాయి కాలిఫోర్నియాలో ఉంటాడు. 2 monthsలో ఇండియాకి వస్తున్నాడు. అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీని కలవడానికి నెక్స్ట్ వీక్ మా పేరెంట్స్ హైదరాబాద్ వస్తున్నారు.
అనిత అనిత అనిత, ఏదన్నా మన ఇద్దరం సార్ట్ చేసుకుందాం please.
Arjun, I'm done with you. Let's breakup.
Anitha
Anitha Anitha ఓ Anitha, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా ఇడిపేద ప్రేమ పైన.
Anitha Anitha ఓ Anitha, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా ఇడి పేద ప్రేమ పైన.
రే ఆపన్రా ప్లీజ్ రా. అది బ్రేకప్ చెప్పిన దానికంటే మీరు పాడే పాటకే నాకు ఎక్కువ ఏడుపు వస్తుంది. మావా, దాని ఫ్లాట్కి వెళ్దాంరా. నీ వల్లే బ్రేకప్ అయింది కాబట్టి మళ్ళీ మీ వల్లే ప్యాచప్ అవ్వాలి.
రేయ్ టైం 12:30.
రే ప్లీజ్ రా, రన్ రా.
నేను రాను.
నేను కూడా రాను.
డెస్టినేషన్ అరైవ్డ్, దిగండి రా.
రే కాల్ చేయరా.
వీడేంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు?
అనిత, నీ ఫ్లాట్ కింద ఉన్నా, పైకి వస్తున్నా.
ఓ గాడ్ అర్జున్, ఈ టైంలో ఎందుకు వచ్చావు? అర్జున్, ఫ్లాట్కి పేరెంట్స్ వచ్చారు. మనం రేపు ఆఫీస్లో కలిసి మాట్లాడుకుని సార్ట్ చేసుకుందాం.
అనిత, ఇప్పటిదాకా నీకు నచ్చినట్టుగా నేను లేను, దానికి I'm sorry. ఇప్పటి నుండి మన రిలేషన్ చాలా హ్యాపీగా ఉంటుంది, I promise.
సరే బాయ్, రేపు మాట్లాడుకుందాం.
లవ్ you చెప్పు.
Love you.
Love you so much. వెళ్దామా?
ఏమైందిరా?
సెట్రా, వాళ్ళ పేరెంట్స్ వచ్చారంట, రేపు ఆఫీస్కి వచ్చాక సార్ట్అవుట్ చేసుకుందామంది. బయలుదేరదామా?
సరేపా
పద.
మేడం, అనిత గారు మాట్లాడేది? మేడం, లొకేషన్కి వచ్చేసిన, ఫ్లాట్ కింద ఉన్నా మేడం. పైకి రావాలా? 4th floor 402 కదా మేడం?
అనిత ఫ్లాట్ రా. బ్రో బ్రో బ్రో,
వచ్చేస్తున్నా మేడం.
యాక్చువల్లీ అది ఆర్డర్ చేసింది నా గర్ల్ ఫ్రెండ్ బ్రో, నాకు ఇవ్వవా? నేను తీసుకెళ్ళి ఇచ్చేస్తా.
ఆహా, అలా ఇవ్వం బ్రో.
షిట్.
అరే పైన వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదరా.
డెలివరీ బాయ్లాగా వెళ్తారా? సర్ప్రైజ్ చేస్తా.
కుదరదు బ్రో.
ఎలా బ్రో? Please bro.
మరి నాకేంటి?
నాకు అనిత కొడుకు పుడితే మీ పేరేంటి బ్రో?
కార్తిక్.
కార్తిక్ అని పెట్టుకుంటా.
మరి కూతురు పుడితే?
కార్తిక.
అరే నాకు డౌటు, మన అర్జున్ గడు డెలివరీ బాయ్ కాదని అనిత వాళ్ళ అమ్మ నాన్నకు తెలిసిందనుకో, వాడిని ఒక్కనే కొడతారా, వానితో పాటు మనల్ని కూడా కలిపి కొడతారా?
రే, అనిత వాళ్ళ అమ్మ నాన్న అసలు హైదరాబాద్లో లేర్రా. తను అబద్ధం చెప్పిందిరా. పొద్దున్న తను ఏం చెప్పింది?
హా?